ఈ రోజున జూమ్ మీటింగ్ ద్వారా ఎంతో తోటి రైతు సోదరులందరినీ కలుసుకోవడం, ఈ అవకాశం కల్పించినటువంటి రంజాన్ రమేష్ గారికి ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ, ప్రకృతి వ్యవసాయం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలని కోరుకుంటూ, ఒక యువ రైతుగా సంతోషకరంగా విషయంగా ఇది ఈ జూమ్ మీటింగ్ పాల్గొనడం సంతోషకరంగా ఉంది. అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Harshath Vihar,
Nellore Vidavaluru మండలము. సారు సివిఆర్ మెథడ్ లో వరి పండి
పటేల్ నగర్, పటే పటేల్ నగర్ గ్రామం,
పటేల్ నగర్.
నా నా పేరు నర్సారెడ్డి సార్. ఈ ఇక్కడ మ్, మీకు దగ్గరలో ఉంటాను. ఇక్కడ రాజంపేట, రాపూరు, తర్వాత రాజంపేట
రాజంపేట. సార్ చెప్పండి సార్.
ఉంటాము. న్యాచురల్ ఫార్మింగ్ గా చేస్తాం పదహారు సంవత్సరాల నుంచి.
ఆహా
సివిఆర్ సివిఆర్ని కూడా కలిసి ఉంటాం ఒకసారి.
ఆహా
ఆయన మెథడ్ కూడా చేస్తాం.
అదే
ఇప్పుడు ఇప్పుడు మ్, ఆయిల్ డైల్యూషన్ కోసము కుంకుడుకాయ రసంతో కలిపితే అవుతది. అప్పుడు ఎన్ని రోజులు ఉంచాలా దాన్ని? బ- ఒక వారం రోజులు ఉంచితే బాగా డైల్యూట్ అవుతుందా?
ఏం అవసరం లేదు సార్. మేము మామూలుగా ఇప్పుడు ఆముదం, కుంకుడుకాయల రసం అన్ని మొలకల ద్రావణం అన్ని యూజ్ చేస్తాం కదా, రెండు రెండు వందల డ్రమ్లో కలిపేసి డైరెక్ట్ స్ప్రే చేసేయడమే.
ఆహా, ఇప్పుడు ఒక కిలో మ్, ఆముదం కానీ వేప నూనెకి ఈ, మ్, కుంకుడుకాయలు ఎన్ని కావాలి?
ఇప్పుడు ఇప్పుడు రెండు కిలోలు వడ్లు, రెండు కిలోలు గోధుమలు, రెండు ఒక అర లీటర్ ఆముదం,
ఆహా, అది కాదు, అది కాదు, అది అది కాదు, నేను కేవలం ఆయిలే, ఆయిల్ డైల్యూషన్ కోసం.
అర లీటర్ చాలు అండి. ఒక ఎకరాకి అర లీటర్ చాలు.
ఇది ఆయిల్.
ఆయిల్ అర లీటర్ చాలు.
ఆ, దాన్ని డైల్యూషన్ అయ్యేదానికి కుంకుడుకాయలు ఎన్ని కావాలి?
ఒక రెండు కిలోలు తీసుకొని సరిపోద్ది.
అర్ధ కిలోకు రెండు కిలోలు కావాలా?
అర్ధ కిలోలు రెండు కిలోలు. వాటితో పాటుగా ఈ మొలక ఈ వడ్లు కూడా వేస్తుంటాం మనం, గోధుమలు అన్నీ రెండు కిలోలు రెండు కిలోలు సమాంతరంగా వేస్తుంటాం మేము.
ఆయన ఓన్లీ ఆయిల్ డైల్యూషన్ కోసమే అడుగుతున్నాడు సార్.
అదే అర లీటర్ సరిపోద్ది.
ఆ, అర్ధ లీటర్ ఆయిల్ కి మే- రెండు కిలోలు కోకమ ఇది కావాలా కుంకుడుకాయ? ఆహాహా.
అసలు అది నురుగు నురుగ్గా వచ్చేస్తుంది.
ఓకే.
అది కుంకుడుకాయలు సోప్ బెర్రీస్ పేస్ట్
అవునులే అవునులే.
తెల్లంగా నురుగు నురుగు వచ్చినట్టు వచ్చేస్తుంది.
మట్టికి పట్టించేస్తుంది సార్. ఆముదాన్ని మట్టికి పట్టించేస్తుంది.
ఆముదం మట్టికి పట్టించేస్తుంది,
ఫస్ట్ వీటి రెండింటిని కలిపి నొరకొచ్చిన తర్వాత డ్రమ్ లో పోసేయాలి.
డ్రమ్ములో పోసేయాల. ఆమోదం మేము విన్నాళ్ళు ఫస్ట్లో ఏం చేసేది అంటే ఆమోదాన్ని డైరెక్ట్ డ్రమ్ములో పోసేసేది, స్ప్రా స్ప్రేయర్లు చెడిపోతూ ఉండేది మాకు. ఏందిరా ఇది ఇట్టా అంటే సునంద బొమ్మిశెట్టి సునంద మేడం గారు చెప్పారు, ఈ విధంగా దాన్ని పట్టపరిచి ఆ దాంట్లో లోపల
అవును అవును. అంటే హైద- హైదరాబాదా?
మేడం గారు ఒకప్పుడు ఆ సిర్పూర్ కాగజ్ నగర్ కౌటాల మండలం ఉన్నారు, ఇప్పుడు రంగారెడ్డి శంషాబాద్ దగ్గర ఉంటున్నారు మేడం.
హైదరాబాదా? అవునులే, ఆమెది కడపేలే, కడపే నవోదయ స్టూడెంట్లే, మాకు అప్పుడు చిన్న junior.
అవును అవునవును M S C organic M S C organic chemistry complete చేసి అదే అదే అట్లా అండి చేసుకోవచ్చు.
మొన్న ఇక్కడ గుంటూరుకు వచ్చిందిలే మేడం. ఆ, ఆ- ఆమె ఆవిడ మా కడప.
కడపనేలే, కడపనే
ఆహా, అదే అదే
మాట్లాడుంటాం.
అదే అండి.
సరే, నెక్స్ట్ నెక్స్ట్ ఏ అంశం మీద నెక్స్ట్ నెక్స్ట్ వీక్ ఏ అంశం మీద అనే పర్టికులర్ ఏం లేదా, ఏదైనా మాట్లాడచ్చు.
సరే అండి, ఒకసారి వచ్చినప్పుడు రండి కలుద్దాం. సరే అండి.
అదేముండదండి, అదేముండదండి. ప్రకృతి వ్యవసాయ పరంగా నేను వారానికి ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్క పంట మీద తీసుకొస్తున్నా. నిన్న జరిగింది అపరా, పోయిన వారం జరిగింది మినుములు అపరాల పంట. అంతకుముందు జరిగింది అనేక రకాలైనటువంటి పంటలు. అంతకుముందు జరిగింది మామిడి పంట, బత్తాయి, దానిమ్మ వాటి మీద. అంతకుముందు జరిగింది స్టార్టింగ్ మిర్చి పంట మీద.
ఇప్పుడు మామిడి ఇప్పుడు మామిడి పంటకి నేను ఇది మన ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో అంటే పూత వచ్చిన తర్వాత ఎలాంటి ఇది దాంతో చేయమంటారు?
ఇది ఆరో వారం అంటే మేము
పుల్లటి మజ్జిగ, మట్టి ద్రావణం చేయొచ్చా?
దేనికండి?
పూత వచ్చిన తర్వాత మట్టి ద్రావణం పనిచేయదు కదా. పూత వచ్చిన తర్వాత పూత నిలబడే
పూత వచ్చిన తర్వాత నిలబడడానికి పూత వచ్చిన తర్వాత పుల్లటి మజ్జిగ బ్రహ్మాండంగా పనిచేస్తుందండి. లేకపోతే పంచగవ్య పనిచేస్తుందండి.
అది కాకుండా
అది కాకుండా మీకు ఇంకా కావాలి అని వినపడతాను, చెప్పండి సార్.
ఓకే, నా పేరు వేటగిరి Harshath Vihar. నేను విడవలూరు మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, పటేల్ నగర్ గ్రామం మాది. నేను రెండు వేల పదిహేనో సంవత్సరంలో బీటెక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంప్లీట్ చేసి, మామూలుగా అయితే విదేశాల్లో నేను కంప్యూటర్ ముందు ప్రోగ్రామింగ్స్ చేయాలి అంటే నేను చదివిన చదువు అది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. కానీ నేను అవి వదిలేసి CVR పద్ధతిలో వరి సాగు ప్రారంభించడం జరగంది జరిగింది. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మేము ప్రారంభించడం జరిగింది. నేను టీం మెంబర్స్ కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాను. టీం మెంబర్స్ని నేను రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించి ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రావడం జరిగింది. ఈ విధంగా దాదాపు రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, మూడు రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం దాదాపు మూడు సంవత్సరాల నుంచి మనం CVR పద్ధతిలో వరి సాగు ప్రారంభించడం జరిగింది.